ఇప్పుడు నాలాగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని నిలదీసి అడుగుతాను నేను, ఎస్ షాద్నగర్కి ఇది ఉంది, మీరు ఇది అన్యాయం చేస్తున్నారంటే మొన్న ఎల్ఆర్ఎస్ విషయంలో కూడా అడిగిన రాష్ట్ర ముఖ్యమంత్రి, రాజీవ్ యువ వికాసం విషయంలో కూడా నేను అడిగిన, మాకు ఇది కావాలి, లక్ష దెబ్బలు ఎట్లు ఇవ్వమని మాట్లాడినా. నువ్వు మాట్లాడినావా? నీ గులాంగిరి, నీకు ఏమైనా నీ కుటుంబానికి లాభం అయితే ఆ పని చేసుకున్నారు. కానీ మీరు షాద్నగర్ నియోజకవర్గానికి ప్రజలకు ఏమైనా అవసరమైంది, రైతులకు ఏమైనా అవసరమైంది, యువకులకు ఏమైనా అవసరమైంది, ఈ ప్రాంతానికి ఏమైనా అవసరమైంది అనేది అడగగలుగుతారా? అంటే జీ హుజూర్ సాబ్ గులాంగిరి చేసే నాయకులు నీ చుట్టూ నీ కోటరు ఉంటారు కాబట్టి ఇవాళ అటువంటిది కాదు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాపాలన, ఇది డెమోక్రసీలో పనిచేస్తున్న నాయకులం. ఎస్, సాక్షాత్ మీరే చూస్తారు, అసెంబ్లీలో మాట్లాడుతున్నాం. ఎస్, రైతులకు ఇవ్వాల్సిందే, ఇంకా పది శాతం కూడా ఇవ్వాల్సిందే అని చెప్తా ఉన్నాం. ఈ ప్రాంతానికి ఇది కావాలంటున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రితో కొట్లాడుతూ ఉన్నాం. గులాంగిరి చేస్తలేం మీలాగా, మేము కొట్లాడతాం ప్రజల గురించి, ప్రజల కొరకు ఎల్ల వేళలా కొట్లాడతాం. కాబట్టి ఇవాళ ఇదే ప్రజాస్వామ్యం, ఇదే నిజంగా అయినా ప్రజాస్వామ్యం. మనం కన్ మనము మనం ఏర్పాటు చేసుకునేందుకు ప్రజల కొరకు, ప్రజల చేత ఎన్నుకున్నబడ్డ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రజల గురించి పనిచేయాలి, ఒక నాయకుని గురించి కాదు. ఆ నాయకుడు మంచి చేస్తే ఆ నాయకుడిని మెచ్చుకుంటాం, ఆ నాయకుడు తప్పు చేస్తే తప్పు చేసి వంద తప్పులు చేసి వంద ఎలుకల తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరిందంట. ఈ ఫామ్ హౌస్ లో కూర్చొని వంద తప్పులు చేసి ఇంకా కూడా తప్పులు చేసుకుంటా వరంగల్ బయట చేసిండు. వరంగల్ ఏ ముఖం పెట్టుకొని వచ్చిండు అని అడిగిరు అక్కడ ప్రజలు. వరంగల్ ఏం చేస్తున్నాడు? అమెరికా చేస్తున్నాడు, ఇస్తాంబుల్ చేస్తున్నాడు. ఇవాళ నీవు ఎన్ని తప్పులంటే చాలా ఉన్నాయి చెప్పాలంటే. అందుకే చెప్తా ఉన్నాం సోదరా, ఈ సమాజానికి ఏం ఉపయోగపడలేదు, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఏం ఒరగబెట్టలేదు ఆ సభతోని. ఓన్లీ ఒక రోజు ఏమంటాం, తాగనిక తిననిక చేసుకున్న జల్సాలకు చేసుకున్న సమావేశం అది.